హాయ్ అండి, నమస్తే. Welcome back to Saachiతో కబుర్లు. ఈరోజు వీడియోలో ఈజీ వేలో చేపల పులుసుని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఏ చేపతో అయినా ఈ మెదల్లో గనక చేస్తే పర్ఫెక్ట్ టేస్ట్ వస్తుందండి. ఇంకా లేట్ చేయకుండా చేపల పులుసుని టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ రెసిపీలో నేను యూజ్ చేసే చేప వచ్చేసరికి కొడాయి గురకండి. ముందుగా స్టవ్ మీద ఒక వెడల్పాటి కడాయి పెట్టుకోవాలి. చేపల పులుసుకి వెడల్పుగా ఉండాలి, లోతు తక్కువగా ఉండాలండి. అప్పుడే మనం చేసే చేపల పులుసులో చేప ముక్క విరగకుండా వస్తుంది. ఆయిల్ వేసుకొని సన్నగా తరిగిన ఉల్లిపాయ వేసుకోవాలండి. దాంట్లోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. దాంట్లోనే హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి తగ్గట్టు కారం, రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. అవి కొంచెం సేపు వేయించుకున్న తర్వాత మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న చేపలు కూడా వేసుకొని నూనె పైకి వచ్చే వాటికి వేయించుకోవాలండి. చేపల పులుసు టేస్ట్ అంతా పులుపు, కారం, ఉప్పులోనే వస్తుందండి. చింతపండు క్వాంటిటీ కూడా ఎక్కువగా పడుతుంది. అలా ఆయిల్ పైకి వచ్చేసాక ఇప్పుడు మనం ఇంతలోపు చింతపండు రసం తీసి పెట్టుకోవాలండి. ఆ రసం దీంట్లో పోసేసుకొని ముక్క మునిగే వరకు వాటర్ పోసుకోవాలి. ఈ స్టేజ్లోనే మనం కారం, ఉప్పు చూసుకోవాలండి. టేస్ట్ చూసుకొని సరిపోతే ఇప్పుడే అడ్జస్ట్ చేసేసుకోవాలి. సాల్ట్ తర్వాత అయినా వేసుకోవచ్చు, కారం అయితే ఇప్పుడే వేసుకోవాలి, తర్వాత బాగోదు. ఇప్పుడు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 15 to 20 minutes medium ఫ్లేమ్లోనే ఉడికించాలి. మధ్య మధ్యలో మూత తీసి గరిటె పెట్టకుండానే తిప్పాలండి. నా కొంచెం ముక్కలే కాబట్టి నేను అలా తిప్పుతున్నాను. గరిటె పెడితే చేప ముక్క విరిగిపోతుందండి ఎక్కువ ముక్కలుగా ఉన్నప్పుడు. పులుసు చిక్కబడాక చేపకి మంచి కలర్ వస్తుందండి. అప్పుడు మనం ధనియాల పొడి వేసేసుకొని ఇంకొంచెం సేపు ఉడికించుకొని కొత్తిమీర తర్వాత కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీర, కరివేపాకు వేసుకొని మూత పెట్టుకొని దించేసుకోవటమేనండి.
అలా మూత పెట్టుకుని దించిన దాన్ని పూర్తిగా చల్లారాక సర్వ్ చేసుకోవటమేనండి. ఇంకా మరుసటి రోజుకైతే చాలా బాగుంటుంది. పూర్తిగా అయితే చల్లారాలి, అప్పుడే చేపల పులుసు టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఈ వీడియో చూశాక మీ ఇంట్లో కూడా. చాలా టేస్టీగా ఉందండి. ముక్క కూడా బాగా ఉడికి ఫ్రెష్ చేప అయితే ఫ్రై కైనా పులుసుకైనా బాగుంటుందండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Please subscribe. Bye bye.